కప్పు బియ్యం పిండితో వడియాలు తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరాంతం నిల్వ ఉంటాయి. గిన్నెలోనికి కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఏ కప్పు అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ పోసుకుని పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 6 కప్పులు వాటర్ పోసుకోవాలి. కప్పు అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ పోసుకోవాలి. వాటర్ వేడిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని సాల్ట్ అనేది పూర్తిగా కరిగిన తర్వాత మనం కలుపుకున్న పిండి వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత ఇలా కొద్దిగా గట్టిపడుతుంది. స్టవ్ అనేది మీడియం లేదా సిమ్లో పెట్టుకుని పిండిని ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు కావాలంటే కనుక మిక్సీలోనికి జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కావాలంటే కరివేపాకు కూడా వేసుకుని బరకా మిక్సీ పట్టుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి క్లాత్ని తడుపుకుని ఎండలో వేసుకుని ఉడికించుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు, ఇలా చిన్న చిన్నగానే వేసుకోవాలి. పిండి మొత్తాన్ని వేసుకుని ఒక రోజు మొత్తం ఎండలో ఆరబెట్టుకోవాలి. ఒక రోజులో పూర్తిగా ఇవి డ్రై అయిపోతాయి. ఇలా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత క్లాత్ నుండి వడియాలు అనేది సపరేట్ చేసుకోవాలి. బియ్యం పిండితో వడియాలు ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం పొడునా నిల్వ ఉంటాయి. ఇలా ఒకదానికొకటి ఈజీగానే సపరేట్ చేసుకోవచ్చు. మీకు గనక రాకపోతే కొద్దిగా వాటర్ చల్లుకుని మరొక 4-5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా వడియాలు మొత్తం సపరేట్ చేసుకున్న తర్వాత ఇవి ఒకదానికొకటి అంటుకోకుండా సపరేట్గా వేసుకుని ఒక రోజు మొత్తం ఎండలో పెట్టుకోవాలి. ఒక రోజు తర్వాత ఇలా పూర్తిగా డ్రై అయిపోతాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె పోసుకుని నూనెని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత వడియాలు వేసుకుని ఫ్రై చేసుకోవడమే. వడియాలు అనేవి చారు, పప్పుచారులోకి చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా బియ్యం పిండితో వడియాన్ని తయారు చేసుకోవచ్చు. గాజు సీసాలు వేసుకుని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. కప్పు బియ్యం పిండితోనే వడియాలు అనేవి చాలా వస్తాయి. ఈజీగా, టేస్టీగా ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.